అందరికీ నమస్తే, welcome to T R T V. నేను మీ తిరుపతి. తెలంగాణ మాజీ ముఖ్యమంత్రి బీఆర్ఎస్ పార్టీ అధినేత కల్వకుంట్ల చంద్రశేఖరరావు గారు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి పరిపాలన పైన ఒక సర్వే చేపిస్తున్నాడట. కేసీఆర్ గత కొద్ది రోజుల నుండి బీఆర్ఎస్ పార్టీకి సంబంధించినటువంటి ఎమ్మెల్యేలు, బీఆర్ఎస్కి సంబంధించిన కీలకమైనటువంటి లీడర్లతోటి సమావేశం అవుతా ఉన్నాడు, భేటీ అవుతా ఉన్నాడు. ఎర్రబల్లి ఫామ్ హౌస్కి బీఆర్ఎస్కి సంబంధించినటువంటి ప్రధాన లీడర్లను పిలుచుకొని వాళ్ళకు సలహాలు సూచనలు ఇస్తూ ఉన్నాడు. వాళ్ళ దగ్గర నుండి సమాచారం సేకరించేటటువంటి కార్యక్రమం చేస్తున్నాడు. అయితే కేసీఆర్ ఒక సర్వే సంస్థను పెట్టి మొత్తం నూట పంతొమ్మిది నియోజకవర్గాలు ముప్పై మూడు జిల్లాలలో సర్వే చేపిస్తూ ఉన్నాడు అనేది ప్రధానంగా సోషల్ మీడియాలో వినబడుతున్నటువంటి వార్త. కేసీఆర్ దాదాపు కాంగ్రెస్ అధికారంలోకి వచ్చినటువంటి ఇరవై నెలల నుండి దాదాపు మూడు సార్లు సర్వే చేయించిండు. ఫస్ట్ టైం ఒక సర్వే రిపోర్ట్ తెరపైకి వచ్చింది. రెండోసారి కేసీఆర్ చేపించినటువంటి సర్వే బీఆర్ఎస్ పార్టీకి సంబంధించినటువంటి లీడర్లు బయట బయట కార్యక్రమం చేసి ఇప్పుడు మూడోసారి కేసీఆర్ సర్వే చేపించేటటువంటి కార్యక్రమం చేస్తున్నాడు. మరి ఎందుకు కేసీఆర్ సర్వేలు చేపిస్తున్నాడు అంటే, ఫస్ట్ టైం కేసీఆర్ సర్వే చేపించడానికి కారణం వన్ ఇయర్ పరిపాలన ఎట్లున్నది, మరి కాంగ్రెస్ ఏమో సంబరాలు చేసుకుంటా ఉన్నారు, వన్ ఇయర్ సెలబ్రేషన్ అంటా ఉన్నారు, రాహుల్ గాంధీని పిలిచిరట, సోనియా గాంధీని పిలిచిరట, సంబరాలు చేసుకుంటా ఉన్నారు, మేము భూకంపం బద్దలు కొట్టినాం సంవత్సరంలో, మొత్తం బంగారు తెలంగాణ చేసినాం, నంబర్ వన్ రైజింగ్ అవుతా ఉంది తెలంగాణ అని చెప్పి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి దాదాపు వన్ ఇయర్ సెలబ్రేషన్ ఐదు రోజులు సెలబ్రేట్ చేసుకున్నాడు. ఐదు రోజులు రకరకాల పాటలు పాడుకున్నారు, రకరకాల ఆటలు ఆడిరు, రకరకాలుగా సెలబ్రేట్ చేసుకున్నారు. కేసీఆర్కు డౌట్ వచ్చి వన్ ఇయర్ పాలన పైన ఆయన సర్వే చేయించిండు. ఆ సర్వే రిపోర్ట్లో భయంకరమైనటువంటి నిజాలు తెరపైకి వచ్చినాయి. ఆ సర్వే రిపోర్ట్లో జనాలు తిడుతుర్రు, జనాలు కాంగ్రెస్ ప్రభుత్వాన్ని విమర్శిస్తుర్రు. ఫస్ట్ సర్వేలో అంత ఆగమాగం ఉంటుండే, రైతు భరోసా ఇచ్చినామని, రుణమాఫీ చేసినామని చెప్పి, పెన్షన్లు చేసినామని చెప్పి, ఇందిరమ్మ ఇండ్లు అని చెప్పి, అదొకటి ఇదొకటి అన్నీ చెప్పిర్రు. స్టార్టింగ్లోనే సంవత్సరం పూర్తయినటువంటి నేపథ్యంలోనే కాంగ్రెస్ ఆరు గ్యారెంటీలు కంప్లీట్ చేసినామని అబద్ధం కూడా చెప్పినారు. దాదాపు ఇప్పుడు అధికారంలోకి వచ్చి ఇరవై నెలలు, ఇరవై నెలలు అంటే దాదాపు ఇంకో నాలుగు నెలలు అయితే కథం, కాంగ్రెస్కి రెండు సంవత్సరాల పరిపాలన కంప్లీట్ అవుతుంది. మరి ఈ ఇరవై నెలల్లో కాంగ్రెస్ ఏం చేసినారు? ఇప్పుడు ప్రభుత్వం ఏమో ఢిల్లీకి పోయినప్పుడల్లా రాహుల్ గాంధీ తోటి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి సార్ అన్నీ అవుతున్నాయి, రైతు భరోసా మొత్తం కంప్లీట్ చేసినాం, రుణమాఫీ కంప్లీట్ చేసినామని చెప్పి రేవంత్ అన్న రైతు భరోసా సక్సెస్ఫుల్ ప్రోగ్రాము, రుణమాఫీ సక్సెస్ఫుల్ ప్రోగ్రాము, తర్వాత ఇందిరమ్మ ఇండ్లకు సంబంధించినటువంటి సక్సెస్ఫుల్ ప్రోగ్రాము, తర్వాత కొత్త రేషన్ కార్డులు పంపిణీ చేస్తున్నటువంటి నేపథ్యంలో తుంగతుర్తిలో ఒక ప్రోగ్రాం పెట్టి సక్సెస్ఫుల్ ప్రోగ్రాం లెక్క ఆయన సెలబ్రేట్ చేసిండు. తర్వాత ఆరు గ్యారెంటీలు అన్నీ అయిపోయినాయి, ఒకటే ఒక గ్యారెంటీ చేయలేదని చెప్పి బట్టన్న ఒక ఇంటర్వ్యూలో చెప్తున్నటువంటి మాట. ఇవన్నీ చూస్తుంటే కేసీఆర్కి ఎందుకో డౌట్ వచ్చింది. డౌట్ వచ్చి ఇమీడియట్లీ కేసీఆర్ బీఆర్ఎస్ పార్టీకి సంబంధించినటువంటి కొంతమంది లీడర్లతో అలాగే ఒక ప్రైవేట్ సర్వే సంస్థతో కేసీఆర్ సర్వే చేపిస్తూ ఉన్నాడు అన్ని నియోజకవర్గాలలో అనేది ప్రధానంగా వినబడుతున్నటువంటి చర్చ.
కేసీఆర్ ఏ అంశాలపైన సర్వే చేపించవచ్చు ప్రధానంగా అంటే, ఫస్ట్ రైతు భరోసా పైన కేసీఆర్ సర్వే చేపించేటటువంటి కార్యక్రమం చేయొచ్చు. రైతు భరోసా అందరికీ ఇచ్చేసినాం, తొమ్మిది రోజులలో మొత్తం రైతుల అకౌంట్లో రైతు భరోసా పడ్డది, రైతులకేం ఇబ్బంది లేదు, ఎనభై లక్షల మంది రైతుల ఖాతాలలో డబ్బులు జమ చేసినామని చెప్పి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి చెప్తున్నటువంటి మాట. నిజంగానే రైతు భరోసా వానాకాలం పంటకు సంబంధించిన వ్యవహారంలో అందరి అకౌంట్లో పడ్డదా, ఏం జరిగింది అనేది కేసీఆర్ తెలుసుకోవడానికి సో కేసీఆర్ రైతు భరోసా గురించి కొంత ఆయన డీటెయిల్స్ తెలుసుకునేటటువంటి ప్రయత్నం చేస్తూ ఉన్నాడు. అలాగే సర్వే చేయించేటటువంటి కార్యక్రమం చేస్తున్నాడు. తర్వాత రుణమాఫీ, రుణమాఫీ అందరికీ ఆగస్టు పదిహేనో తారీఖు పోయిన సంవత్సరం నుండి ఇప్పటిదాకా మొత్తం కంప్లీట్ చేసినాం, ఇరవై ఐదు లక్షల మందికి రుణాలు మాఫీ చేసేసినామని చెప్పి రేవంత్ అన్న మొన్న స్పీచ్ ఇచ్చిండు. ఆగస్టు పదిహేనో తారీఖు ఆయన స్పీచ్ ఇచ్చిండు, మాట్లాడిండు కూడా, చాలా అద్భుతంగానే మాట్లాడిండు. నిజంగానే మరి రుణమాఫీ కంప్లీట్ అయిందా, ఎంతమందికి రుణాలు కంప్లీట్ కాలేదు ఏందనేది కేసీఆర్ సర్వే ద్వారా కొంత డేటా స్వీకరించేటటువంటి కార్యక్రమం చేస్తున్నాడు. తర్వాత మహిళలకు సంబంధించినటువంటి అంశం, రెండు వేల ఐదు వందల రూపాయలు ప్రతి నెల మహిళలకు ఇస్తా అని చెప్పారు. కళ్యాణ లక్ష్మి అన్నారు, తులం బంగారం అన్నారు, షాదీ ముబారక్ అన్నారు, తర్వాత మహిళలకు స్కూటీలు అన్నారు, మహిళలకు సైకిళ్ళు అన్నారు, మహిళలను కోటీశ్వరులను చేస్తా అని చెప్పారు. సో మహిళలకు సంబంధించినటువంటి వ్యవహారంలో కేసీఆర్ డేటాని సేకరించేటటువంటి కార్యక్రమం చేస్తూ ఉన్నాడు. దాదాపు అన్ని నియోజకవర్గాలలో కేసీఆర్ సర్వే చేయించేటటువంటి కార్యక్రమం చేస్తూ ఉన్నాడట. సో ఈ సర్వే చేపించడానికి దాదాపు త్రీ నుండి ఫోర్ మంత్స్, నాలుగు నెలల సమయం పట్టొచ్చు. ఇప్పుడు కాంగ్రెస్ ఈ వన్ ఇయర్ పరిపాలన కంప్లీట్ అయింది, సెకండ్ ఇయర్ పరిపాలన కావాలంటే కూడా ఇంకా నాలుగు నెలల టైం పట్టేటటువంటి అవకాశం ఉంది. కాబట్టి ఇంకో డిసెంబర్ అంటే ఇది August, September, October, November, December, మళ్ళీ డిసెంబర్లో కాంగ్రెస్కి సంబంధించిన సెకండ్ ఇయర్ పరిపాలన కంప్లీట్ అవుతుంది. కాబట్టి ఈ నాలుగు నెలల్లో కేసీఆర్ సర్వే చేయించేటటువంటి కార్యక్రమం చేస్తున్నాడు. ఇప్పుడు వీళ్ళు ఏం చేస్తారు, డిసెంబర్ ఏడవ తారీఖు రెండు వేల ఇరవై ఐదు వీళ్ళు ఏం చేస్తారు, రెండో సంవత్సరం కంప్లీట్ అవుతున్నట్టు మళ్ళీ సభ పెడతారు. సెకండ్ ఇయర్ మేము కంప్లీట్ చేసుకుంటా ఉన్నాం, కాంగ్రెస్ అధికారంలోకి వచ్చిన రెండు సంవత్సరాల సెలబ్రేషన్ చేసుకుంటున్నాం, రెండు సంవత్సరాలలో ఇది చేసినాం, అది చేసినాం, అది భూకంపం బద్దలు కొట్టినాం, ఇది చేసినాం అని చెప్పి రేవంత్ అన్న మళ్ళా సెలబ్రేషన్ చేసుకుంటాడు. రేవంత్ అన్న డిసెంబర్ ఏడవ తారీఖు సెలబ్రేషన్ సభ నడుస్తుంది. కేసీఆర్ దేమో రేవంత్ రెడ్డి చేసినటువంటి అభివృద్ధి ఏంది, రేవంత్ రెడ్డి చేసినటువంటి అప్పులేంది, రేవంత్ రెడ్డి చేసినటువంటి వ్యవహారం ఏంది, సర్వే రిపోర్ట్ మొత్తం కేసీఆర్ చేతిలో తీసుకొని కేసీఆర్ రేవంత్ రెడ్డి సెలబ్రేషన్ చేస్తుంటే రేవంత్ రెడ్డి భాగోతాన్ని కేసీఆర్ బయట పెట్టేటటువంటి కార్యక్రమం చేయబోతా ఉన్నాడు అనేది ప్రధానంగా వినబడుతున్నటువంటి చర్చ. అందుకే కేసీఆర్ ఒక భారీ బహిరంగ సభ పెట్టడానికి రెడీగా ఉన్నాడట. రేవంత్ అన్నేమో ఇప్పుడు డిసెంబర్ ఏడవ తారీఖు రెండో సంవత్సరం కాంగ్రెస్ పరిపాలన పూర్తవుతుంది కాబట్టి ఆయన సెలబ్రేషన్ చేసుకుంటాడు, సంబరాలు చేసుకుంటాడు. రేవంత్ రెడ్డి అక్కడ సంబరాలు చేసుకుంటుంటే రేవంత్ రెడ్డి భాగోతం, రేవంత్ రెడ్డి ప్రభుత్వ బండారం మొత్తం కేసీఆర్ విప్పడానికి రెడీగా ఉన్నాడు. అందుకే కేసీఆర్ ఆరు గ్యారెంటీల గురించి సర్వే చేపిస్తున్నాడు, రేవంత్ రెడ్డి పర్ఫార్మెన్స్ గురించి సర్వే చేపిస్తున్నాడు, కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్యేల గురించి సర్వే చేపిస్తున్నాడు, మంత్రుల గురించి సర్వే చేపిస్తున్నాడు, ఎంపీల గురించి సర్వే చేపిస్తున్నాడు, ఎమ్మెల్సీల గురించి సర్వే చేపిస్తున్నాడు కేసీఆర్. మొత్తం నియోజకవర్గాలలో ప్రజల పరిస్థితి ఏంది, యూరియా బత్తాలు ఇవ్వట, రైతుల పరిస్థితి ఏంది, అసలు వృద్ధుల పరిస్థితి ఏంది, నిజంగా నాలుగు వేల రూపాయల పెన్షన్ ఇచ్చిరా లేదా, నిరుద్యోగులు ప్రభుత్వం పైన పాజిటివ్ ఉన్నారా నెగిటివ్ ఉన్నారా, అరవై వేల ఉద్యోగాలు ఇస్తున్నామని చెప్తున్నాడు రేవంత్ రెడ్డి, రెండు లక్షల ఉద్యోగాలు భర్తీ చేస్తామంటున్నాడు. అసలు ఏంది పరిస్థితి, గ్రౌండ్ రియాలిటీ కావాలి, గ్రౌండ్లో ఏం నడుస్తుంది అనేది మొత్తం రిపోర్ట్ ఇవ్వండి. ఫోర్ మంత్స్ టైం ఇచ్చిందట ఆ రిపోర్ట్కి. ఇప్పుడు సెప్టెంబర్, అక్టోబర్, నవంబర్, డిసెంబర్ నాలుగు నెలల సమయం ఉందంటే దాదాపు ఒక మూడు నెలలు. ఆ మూడు నెలలు అదో పది రోజులు ఇటో పది రోజులు దాదాపు ఒక నాలుగు నెలలు అనుకోర్రి. నాలుగు నెలల సమయం కేసీఆర్ సర్వే చేసేటటువంటి వాళ్ళకి ఇచ్చిందట. నాలుగు నెలల్లో నూట పంతొమ్మిది నియోజకవర్గాలు ముప్పై మూడు జిల్లాలకు సంబంధించిన సర్వే రిపోర్టు నా చేతిలో ఉండాలని చెప్పి కేసీఆర్ బీఆర్ఎస్ పార్టీకి సంబంధించినటువంటి లీడర్లకు కూడా చెప్పిండు అనేది కొంత వినబడుతున్నటువంటి అంశం. ఎందుకంటే రేవంత్ అన్న పదే పదే ఆయన చెప్పేటటువంటి మాట ఏంది, అన్నీ చేసేసినాం, అన్నీ కంప్లీట్ అయిపోయింది, భూకంపం బదలు కొట్టేసినాం, నంబర్ వన్ రైజింగ్ తెలంగాణ అని చెప్పి ఆఖరికి రేవంత్ అన్న బీహార్లో యాడ్స్ ఇప్పిస్తున్నాడు. బీహార్ పేపర్లలో రేవంత్ అన్న పరిపాలన గురించి యాడ్లు వస్తున్నాయి. తమిళనాడులో ఎలక్షన్స్ ఉన్నాయి కదా, తమిళనాడు బీహార్ ఇటు ఎలక్షన్స్ ఉన్నాయి కదా, అక్కడ ఎలక్షన్స్ ఉంటే మేము కాంగ్రెస్ తెలంగాణలో అద్భుతం చేస్తున్నాం, భూకంపం బద్దలు కొడుతున్నాం, కాంగ్రెస్ మొత్తం ఆరు గ్యారెంటీలు చేసేసినాం, ఆరు గ్యారెంటీలు మొత్తం కంప్లీట్ అయిపోయింది, నాలుగు వందల ఇరవై హామీలు కంప్లీట్ అవుతున్నాయి అని చెప్పి తెలంగాణలో అద్భుతం చేస్తున్నాం కాబట్టి బీహార్లో కాంగ్రెస్కు ఓటేయండి, తమిళనాడులో కాంగ్రెస్కు ఓటేయమని చెప్పి రేవంత్ అన్న తెలంగాణకు సంబంధించినటువంటి యాడ్స్ బీహార్లో వేపిస్తున్నాడు పేపర్లో, బీహార్ పేపర్లో. ఒక్కొక్క పేపర్కి యాడ్ చేయాలంటే మినిమం యాభై లక్షల నుండి ముప్పై లక్షల రూపాయలు, ఇంకా కొంచెం పెద్ద పేపర్ ఉంటే కోటి రూపాయలు కూడా ఇస్తారు. ఆ యాభై లక్షలు కోటి రూపాయల పేపర్ లేని ఇక్కడ ఖర్చు పెడితే పేదవాళ్లకు పాపం వాళ్ళకు పెన్షన్లు పోతాయి, పేదవాళ్ళకి ఇందిరమ్మ ఇండ్లు కట్టియవచ్చు, పేదవాళ్ళకు డబుల్ బెడ్రూమ్లు ఇవ్వచ్చు, పేదవాళ్ళకు అనేకమైనటువంటి మంచి కార్యక్రమాలు చేయవచ్చు. తెలంగాణ ఖర్చు మొత్తం దుబారా ఖర్చు చేస్తున్నారు. ఇవన్నిటిపైన కేసీఆర్ సర్వే చేపిస్తున్నాడట. కేసీఆర్ ఒక బ్రీఫ్ సర్వే చేయించే కార్యక్రమం చేస్తున్నాడు. అందరినీ బీఆర్ఎస్ పార్టీ లీడర్లు అందరినీ కేసీఆర్ పిలిపించుకుంటున్నాడు, వాళ్ళతో మాట్లాడుతున్నాడు, వాళ్ళతో డిస్కస్ చేస్తున్నాడు. అసలు ఎట్లుంది మీ నియోజకవర్గంలో కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్యే తిరుగుతుందా లేదా, కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్యే పర్ఫార్మెన్స్ అని ఏందని చెప్పి మొన్న ఎలక్షన్లో ఓడిపోయినటువంటి బీఆర్ఎస్ పార్టీ లీడర్లను పిలిపించుకొని మాజీ ఎమ్మెల్యేతో కేసీఆర్ మాట్లాడుతున్నాడు. కేసీఆర్ వాళ్ళని అడిగి తెలుసుకునేటటువంటి కార్యక్రమం చేస్తున్నాడు. ఇవన్నీ ఒక్కొక్కటి ఒక్కొక్కటి అతి త్వరలో తెరపైకి వచ్చేటటువంటి అవకాశం కనబడుతున్నది. కేసీఆర్ ఎందుకు సర్వే చేపిస్తున్నాడు? సర్వే చేపించడానికి గల బలమైనటువంటి కారణం ఏంటంటే భారీ బహిరంగ సభ. కేసీఆర్ భారీ బహిరంగ సభ పెట్టబోతా ఉన్నాడు డిసెంబర్ ఏడవ తారీఖు నాడు. రేవంత్ రెడ్డిది రెండు సంవత్సరాల పూర్తయినటువంటి సభ పెడతారు. ఎట్లయినా డిసెంబర్ ఏడవ తారీఖు అధికారంలోకి వచ్చింది కాంగ్రెస్ కాబట్టి పోయిన రెండు వేల ఇరవై నాలుగులో సభ పెట్టిండు, ఇప్పుడు రెండు వేల ఇరవై ఐదులో కూడా సభ పెడతాడు, రెండో సంవత్సరం పూర్తి చేసుకున్నామని చెప్పి. రేవంత్ రెడ్డి అక్కడ సక్సెస్ఫుల్ మీటింగ్ పెట్టుకుంటే ఇక్కడ కేసీఆర్ రేవంత్ రెడ్డి వ్యవహారానికి సంబంధించినటువంటి మీటింగ్ పెడతాడు. ఇక రేవంత్ అన్న మీటింగ్లో చెప్తాడు కదా, డిసెంబర్ ఏడో తారీఖు మేము రైతు బంధు చేసినాం, రుణమాఫీ చేసినాం, మేము పెన్షన్లు ఇచ్చినాం, మహిళలకు పైసలు ఇచ్చేసినాం, మహిళలను కోటీశ్వరులను చేసినాం, తర్వాత మేము ఆర్టీసీ ఉచిత ప్రయాణం ఇచ్చినాం, తర్వాత మేము హైడ్రా తీసుకొచ్చినాం, తర్వాత మేము అది చేసినాం ఇది చేసినాం, నంబర్ వన్ రేజింగ్ అయిపోయింది, అట్లా అయిపోయింది, ఇట్లా అయిపోయింది అని చెప్పి రేవంత్ అన్న ఇక రకరకాలుగా పొగుడుకుంటాడు. మొత్తం పొగుడుతూ మాట్లాడేటటువంటి కార్యక్రమం చేస్తాడు. ఏమనంటే కాళేశ్వరం ప్రాజెక్టు గురించి మాట్లాడినాం, కేసీఆర్ అవినీతి బయట పెట్టినాం, ఆ కాళేశ్వరం నీళ్ళు ఆగమైపోయినాయి, కాళేశ్వరం ప్రాజెక్ట్ ఆగమై అన్నీ మాట్లాడతాడు. కేసీఆర్ రేవంత్ రెడ్డి సభకు కౌంటర్గా ఒక సభ పెడుతున్నాడు డిసెంబర్ ఏడవ తారీఖు. ఒకవేళ డిసెంబర్ ఏడవ తారీఖు రేవంత్ రెడ్డి కనుక కేసీఆర్ సభను అడ్డుకుంటే చెప్పలేము, కానీ కేసీఆర్ మాస్టర్ ప్లానింగ్లో ఉన్నాడు. మామూలు ప్లాన్ కాదు, భయంకరమైన ప్లాన్. రేవంత్ రెడ్డి కొంప ముంచబోయేటటువంటి సభ ఆ సభ. రేవంత్ అన్న సక్సెస్ఫుల్ సభ పెట్టుకుంటుంటే కేసీఆర్ సక్సెస్ఫుల్ సభకు కౌంటర్ సభ పెట్టబోతున్నాడు. అంటే ఈ మొత్తం సర్వే కేసీఆర్ ఎందుకు చేపిస్తుండంటే రేవంత్ రెడ్డి ఎట్లయినా పొగడ్తలతోటి ముంచెత్తాడు. కాంగ్రెస్ ప్రభుత్వం అద్భుతాలు, ఎక్సలెంట్, కేసీఆర్ కంటే అద్భుతం చేసినాం, కేసీఆర్ కంటే సూపర్ అని చెప్పి మాట్లాడతాడు డిసెంబర్ ఏడో తారీఖు. కాబట్టి కేసీఆర్కు రియాలిటీ తెలవాలి, గ్రౌండ్లో ఎట్లుంది పరిస్థితి. మరి నిజంగా రేవంత్ రెడ్డి పొగుడుకుంటున్నాడు, రేవంత్ రెడ్డి మేము అద్భుతం చేసిండు అంటున్నాడు, మరి నిజంగా అద్భుతం ఉందా లేదా? అట్లనే కేసీఆర్ సోషల్ మీడియాలో కొన్ని వీడియోలు స్వీకరించే కార్యక్రమం చేస్తున్నాడు. సీక్రెట్ వీడియోస్ కొన్ని తీసుకునే ప్రయత్నం చేస్తున్నారు పబ్లిక్ దగ్గర నుండి. అంటే నార్మల్గా మీడియా వాళ్ళు పోయి పబ్లిక్ దగ్గర ముదికాడ మైక్ పెట్టి కొన్ని బయటలు తీసుకుంటారు, అట్లా కాదు, సీక్రెట్ సీక్రెట్గా ప్రజల దగ్గరికి పోయి కాంగ్రెస్ పరిపాలన ఎట్లుందని ప్రజలను అడుగుతారు, రేవంత్ రెడ్డి పర్ఫార్మెన్స్ ఎట్లుందని ప్రజలను అడుగుతారు, మీకు ఆరు గ్యారెంటీలు వచ్చినాయా అని అడుగుతారు, ఐదు వందల రూపాయల పంట బోనస్ వచ్చిందా అని అడుగుతారు, ఐదు వందల రూపాయల గ్యాస్ సిలిండర్ వస్తుందా అని అడుగుతారు, రెండు వందల యూనిట్ల కరెంట్ వచ్చిందా అని అడుగుతారు, తర్వాత విద్యా భరోసా కార్డు వచ్చిందా అని అడుగుతారు, ఉద్యోగం వచ్చిందా అని అడుగుతారు, పెన్షన్లు వస్తున్నాయా అని చెప్పి అడుగుతారు, ఆరు గ్యారెంటీల గురించి అన్నీ అడుగుతారు. ఉద్యమకారుల కుటుంబాల దగ్గరికి పోయి మీకు భూమి ఇస్తా అని చెప్పిరు, మీకు ఏదో చేస్తా అన్నారు, అవన్నీ చేసిరా, అవన్నీ అయినాయా, డబుల్ బెడ్రూమ్ వచ్చిందా, కొత్త రేషన్ కార్డు వచ్చిందా, సన్న బియ్యం వస్తుందా, ఇవన్నీ కేసీఆర్ ఒక స్టింగ్ ఆపరేషన్ చేపిస్తున్నాడు కాంగ్రెస్ పైన, ఒక సర్వే చేపిస్తుండు కేసీఆర్. ఈ షాకింగ్ సర్వే రిపోర్ట్ తోటి మరి రేవంత్ రెడ్డికి కొంత ఇబ్బంది అయ్యేటటువంటి అవకాశం ఉండొచ్చు. కానీ కేసీఆర్ మాత్రం మామూలు కాదు, చాలా భయంకరమైనటువంటి స్ట్రాటజీస్తో ఉన్నాడు. కరెక్టు రేవంత్ రెడ్డి సక్సెస్ సభ పెట్టిన రోజే కేసీఆర్ రేవంత్ రెడ్డికి కౌంటర్గా ఒక సభ పెట్టబోతున్నాడు. ఆ సభ డిసెంబర్ ఏడవ తారీఖే కావచ్చు అనేది ఒక చర్చ. మొత్తం సర్వే రిపోర్టు నాలుగు నెలల్లో నా చేతిలో ఉండాలని చెప్పి కేసీఆర్ చెప్పిండట. మరి ఈ సర్వే రిపోర్ట్ వచ్చిన తర్వాత ఖచ్చితంగా రేవంత్ రెడ్డికి ఇబ్బంది కావచ్చు అనేది ప్రధానంగా వినబడుతున్నటువంటి అంశం. చూద్దాం ఏం జరగబోతుందో. మొత్తానికి సర్వే చేపిస్తా ఉన్నాడు కేసీఆర్. ఆ సర్వే రిపోర్ట్లో ఏమొస్తుంది, మరి కేసీఆర్ ఏం మాట్లాడతాడు, మరి రేవంత్ రెడ్డి పర్ఫార్మెన్స్ మొత్తం కేసీఆర్ తెలుసుకునేటటువంటి ఆలోచనలో ఉన్నట్టుగా కూడా కొంత వినబడుతున్నటువంటి వ్యవహారం. మరి కేసీఆర్ సర్వే చేపిస్తున్నది రేవంత్ అన్నకి ఎగ్జాక్ట్ తెలుస్తుంది, ఎందుకంటే ఇంటెలిజెన్స్ వ్యవస్థ ఉంటుంది, కథ ఉంటుంది. రేవంత్ అన్న అంతా ఏం చేస్తుండు కేసీఆర్, ఎటు పోతుండు, ఎవరితో మాట్లాడుతుండు, ఏం కథ అనేది అంతా తెలుసుకుంటాడు కదా.
ఎందుకంటే ఇక కొంతమంది ఫోన్ ట్యాపింగ్లు అంటా ఉన్నారు, ఇంకొంతమంది ఇదే ఇదే అంటా ఉన్నారు. కాబట్టి రేవంత్ అన్న అధికారంలో ఉన్నాడు కాబట్టి రేవంత్ అన్నకు సపోర్టివ్గానే పోలీసులు ఉంటారు, వ్యవస్థ ఉంటుంది, కత్తి ఉంటుంది. కేసీఆర్ దగ్గర పనిచేసే సెక్యూరిటీ వాళ్ళు వీళ్ళు పోలీసులు వాళ్ళంతా కూడా ఎప్పటికప్పుడు కేసీఆర్ దగ్గర కూడా ఇంటెలిజెన్స్ వ్యవస్థ ఉంటుంది. సో కేసీఆర్ దగ్గర ఉన్నటువంటి ఇంటెలిజెన్స్ వ్యవస్థ మొత్తం రేవంత్ రెడ్డికి అప్పచెప్తారు, ఏం జరుగుతుంది, ఏంది, ఎవరితో సర్వే చేపిస్తుండే, ఏం నడుస్తుంది, ఏం కథ అనేది అంతా చెప్తారు కదా. సో రేవంత్ అన్న కూడా అఫ్ కోర్స్ అంత అర్థం కావచ్చు. అర్థమైనా సరే కేసీఆర్ మాత్రం ఒక స్టింగ్ ఆపరేషన్ చేస్తున్నాడు, సీక్రెట్ ఆపరేషన్ కాంగ్రెస్ ప్రభుత్వం పైన. డిసెంబర్ ఏడో తారీఖు లోపే సర్వే రిపోర్ట్ కావాలని చెప్పి కేసీఆర్ చెప్పినట్టుగా కొంత వినబడుతున్నటువంటి చర్చ. చూద్దాం ఏం జరగబోతుందో.